కదలదా? షేక్ అవుతుంది. కామెంట్స్ వచ్చినాయి. హాయ్ అండి అందరికీ. ఇట్లా పట్టుకుంటే ఊగుతుంది, షేక్ అవుతుంది. హాయ్ అండి అందరికీ. క్లియర్గా కనిపిస్తుందా? కామెంట్ చేయండి. క్లియర్గా కనిపిస్తుందంటే లైవ్ స్టార్ట్ చేస్తాను. ట్రైప్యాడ్ కొంచెం డిస్టర్బ్ చేస్తుందండి, అందుకోసమని. శ్వేత హాయ్ పిన్ని. హాయ్ శ్వేత. లైవ్ క్లియర్గా వస్తుందారా Shweta? Hi hi hi. Live క్లియర్గా వస్తే క్లియర్ ఉంది. క్లియర్ ఉందా? సరే సరే, కొంచెం సేపు స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తా, ఒక టూ మినిట్స్లో స్టార్ట్ చేసేస్తా. అందరు లైవ్కి రావాలి కదా, లైవ్కి రావాలి, లైక్స్ ఇవ్వాలి. లైక్ ఇవ్వడం వల్లనే కదా నా నోటిఫికేషన్ అందరికీ వెళ్తుంది. నోటిఫికేషన్ వస్తే అందరికి వస్తుంది కదా, అందరు వస్తారు కదా లైవ్కి. లైవ్కి రాగానే స్టార్ట్ చేస్తా. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే స్టార్ట్ చేస్తారు కదా, అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది కదా. కొంచెం ట్రైప్యాడ్ డిస్టర్బెన్స్గా ఉంది, వెనకాల వంగిపోతున్నట్టు అట్లా అవుతుంది, కొంచెం సెట్ చేస్తున్నాము. క్లియర్గా ఉంటే క్లియర్గా ఉందని చెప్పండి. ఒక్క ఒక్క వన్ మినిట్, ట్రైప్యాడ్ వంగిపోతుంది అందుకోసమని. Shravani Vasula hi hi, Srini hi, Srinu Srinu Srini hi అండి, హాయ్ హాయ్ హాయ్. చూపించండి, చూపిస్తానండి, చూపిస్తాను. ట్రైప్యాడ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అది వంగిపోయినట్టు అవుతుంది కొంచెం, అందుకోసమని ఒక వన్ మినిట్ దీన్ని సెట్ చేస్తున్నారు ట్రైప్యాడ్ని. అది కిందికి వంగుతుందండి మొత్తం, అందుకోసమని సెట్ చేస్తున్నాం. ఒక్క వన్ మినిట్ అండి, కొంచెం దీన్ని తాడుతో కడుతున్నాం, రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు కట్టగానే అట్లా అయిపోయింది, వంగిపోయింది అది ట్రైప్యాడ్ అన్నది. ఒక్క వన్ మినిట్ అండి, చూపిస్తాను. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అందరికి నోటిఫికేషన్ వెళ్తుంది. అందరూ తిన్నారా అండి? చూపిస్తాను ఖచ్చితంగా శారీ చూపిస్తాను. కొంచెం ట్రైప్యాడ్ డిస్టర్బెన్స్ చేస్తుందండి, అందుకోసమని మళ్ళీ దీన్ని టైట్గా కడుతున్నాము. కొంచెం ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే మొత్తం శారీస్ మొత్తం చూపిస్తానండి. రావట్లేదా? పట్టుకుంటే షేక్ అవుతుందేమోరా. ఖచ్చితంగా లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నోటిఫికేషన్ వస్తే అందరు లైవ్కి జాయిన్ అవుతారు కదా, అప్పుడు స్టార్ట్ చేద్దాం. అందరు వస్తారు కదా, అప్పుడు స్టార్ట్ చేద్దాం లైవ్. లైకే కదా మెయిన్. వంగిపోతుందా ఇది? అస్సలు వంగిపోతుందండి. హాయ్ అక్క, హాయ్ సోనీ, హాయ్. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే అందరికీ నా నోటిఫికేషన్ వెళ్తుందండి. ఈ ట్రైప్యాడ్ ఎందుకో డిస్టర్బెన్స్ చేస్తుంది, పట్టుకుంటారా అట్లా? చూపిస్తానండి ఖచ్చితంగా శారీ చూపిస్తాను. ఫస్ట్ పట్టు శారీ చూపిస్తానండి. నిన్న స్టాప్ అయింది కదా, ఆషాఢం సారీ శ్రావణం స్పెషల్ పట్టు శారీ చూపిస్తానండి ఇప్పుడు మీకు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే బ్లర్ అయితే మాత్రం నాకు మెసేజ్ చేయండి, నేను కొంచెం సెట్ చేస్తాను. ట్రైప్యాడ్ మొత్తం వంగిపోతుంది, అందుకోసమని వెనకాల ఒక పాప పట్టుకుంది. ఏం షేక్ అయినా చెప్పండి, చెప్తే నేను సెట్ చేసుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు శారీస్ స్టార్ట్ చేద్దామా? చేస్తాను. వచ్చిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా.
చూస్తున్నారా శారీ ఇదండి. చాలా అంటే చాలా బాగుంది. శ్రావణ మాసం స్పెషల్. చాలా అయ్యో వంగి మీరు ఇట్లా వంగిపోతారు, ఇట్లా పట్టుకోండి. మీరు ఇట్లా పట్టుకోండి ఇట్లా. ఇది కాదు, అదే పట్టుకోండి ఇట్లా వంక. ఒక్క నిమిషం అండి. కెమెరా మూవ్ అవుతుంది. ఆ కెమెరా మూవ్ అవ్వడు కాదురా, ట్రైప్యాడ్ ఇరిగిపోయినట్టు అయింది. దాన్ని పట్టుకోవడానికి అసలు ఎంత ప్రయత్నం చేసినా సెట్ అయితలేదు, అట్లనే ఊగుతుందంట, కెమెరా ఊగుతుందంట. దాన్ని ఏమనకురా. చూడండి శారీ ఇదే అండి. శారీ బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా వస్తుందా ఒక్కసారి చెప్పండి. కంటిన్యూ. Okay okay. దీంట్లో శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వస్తుంది, పళ్ళు పార్ట్ ఇలా. బ్లౌజ్ ఏమో ఆపోజిట్లో వస్తుంది, చూపిస్తాను. బ్లౌజ్ ఇదండి. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజు. ఆపోజిట్ కలర్లో పింక్ వైలెట్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అది నేను నేను ఎదురా ఇది పట్టుకో. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. కాంటుండే కదా పిన్ ఒకటి ఇక్కడ నెంబర్ వేస్తానండి, దీనికి వాట్సాప్ చేసుకోండి. అక్కడ కాంట మీకు క్లియర్గానే కనిపిస్తుంది కదా, ఇక్కడ నాకు రివర్స్ కనిపిస్తుంది, మీకు క్లియర్గానే కనిపిస్తుంది కదా. ఒక తాడు ఒక తాడివ్వు ఒక నుంచి. చూడండి శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఒక్క నిమిషం అండి, ఒక నెంబర్ కోసం ఇలా కడుతున్నాను. కనిపిస్తుందా?
చూడండి, నిన్న క్లియర్గా ఉండే, నిన్నటికి లాగా సెట్ చెయ్యు ఫేమ్. స్క్రీన్ కొంచెం కిందికి అను, శారీ చూపి కనిపించట్లేదు. స్క్రీన్ కట్ట కొంచెం కిందికి అను. ట్రైప్యాడ్ ఒక్క నిమిషం అండి. సరే, అస్సలు సెట్ అవ్వట్లేదు ట్రైప్యాడ్ మొత్తం. ఇంకొంచెం పైకి, కొంచెం పైకి రా.
చీర పట్టుకో, చీర పట్టుకొని చూడు, ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు ఓకేనా సోనీ? చూడు ఒక్కసారి, అసలు రావట్లేదు. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు కనిపిస్తుందా? ఒకసారి చూడు. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకేనా? మెసేజ్ చెయ్యు సోనీ. ఫోన్ నెంబర్ పైకి పెట్టాలా? పైకి. ఇప్పుడు ఓకేనా? చూడండి ఒకసారి క్లియర్గా, క్లియర్గా ఉందా? ఓకే, సరే అండి. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసేమో ఇలా ఉంటుంది. పళ్ళు పాట వచ్చేసి అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తానండి నేను. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. నెంబర్ వచ్చేసి పైన ఉన్న నెంబర్ అండి. పైన నెంబర్ అస్సలు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది.
చూస్తున్నారా? నెంబర్ వచ్చేసి ఆ నెంబర్ అండి. వాట్సాప్ చే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. శారీ వచ్చేసి ఇలా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది క్లాత్. మీకు దగ్గర నుంచి చూస్తే కూడా అర్థమైపోయి ఉంటుంది ఎంత క్లియర్గా ఉందో. క్లాత్ అయితే చాలా స్మూత్ క్వాలిటీ. పడిపోతుందా? ఒక్క నిమిషం అండి, చాలా డిస్టర్బ్ అవుతుంది ట్రైప్యాడ్. ఒక్క నిమిషం అండి, నేను కట్ చేసి మళ్ళీ చేస్తాను. తీసేయర్రా.